హలో, నేను CS Rao. Tirumala Tirupati దేవస్థానంలో వైకుంఠ ద్వార దర్శనము అనగానే అందరికీ పులకించేటువంటి రోజు అది. అందుకే అందరూ ఆ రోజున దర్శనం చేసుకోవాలి అనుకుంటారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాల్ని కొనసాగించారు. అదే పద్ధతిని ఇప్పుడు కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం సామాన్యులకి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి నిర్ణయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తీసుకుంది. దాంట్లో భాగంగా 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలకి 182 గంటలు టైం ఉంటుంది. దాంట్లో 164 గంటలు సామాన్య భక్తుల దర్శనానికి అవకాశం ఇచ్చారు. అంటే 18 గంటలు వివిఐపీలకి అవకాశం ఇచ్చారు. గంటకి ఎంతమంది దర్శనం చేసుకుంటారనేది తెలుసు. అలాగే ఒక విఐపి వెళ్తే కనుక ప్రోటోకాల్లో ఆ విఐపి ప్రోటోకాల్ దర్శనానికి ఎంత టైం పడుతుందో అదంతా క్యాలిక్యులేట్ చేసి ఒక విఐపి దర్శనానికి 25 మంది సామాన్య భక్తులు దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి ఒక లెక్క వేశారు. దాని ప్రకారం 18 గంటలు టైం ఇచ్చారు వివిఐపీలకి. 18 × 25 వేయండి, 450 మందికి దర్శనం చేసుకోవచ్చు వివిఐపీలు. అది కూడా వాళ్ళు సొంతగా రావాలి, వాళ్ళు సిఫారసు చేసినటువంటి లెటర్స్ చెల్లవు అని చెప్పి చెప్పారు. యాక్చువల్గా ఇది వైకుంఠ ద్వార దర్శనాల వరకే పరిమితం. ఇది పర్మనెంట్గా ప్రోటోకాల్ దర్శనం ఖచ్చితంగా ఆ పర్సన్స్ రావాలని కనుక కొనసాగిస్తే సామాన్య భక్తులకి మంచి వెసులుబాటు కలుగుతుంది. అందుకే మనం tirumala VVIP 450 అని పెట్టాం. వైకుంఠ దర్శనానికి వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం అయితే 450 మందే, ఇది 18 గంటలు టైం ఇస్తారు కాబట్టి. సో 18 అంటే 25 మంది దర్శనం చేసుకుంటారు ఒక విఐపి దర్శనానికి. సో దాని లెక్కన 450 మందికి సుమారుగా ఇవ్వచ్చు 18 గంటలు 10 రోజుల పాటు. సో ఇప్పుడు దానికి సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంది తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు. ఈ బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాలు కనుక చూస్తే నిజంగా అప్రిషియేట్ చేయాలి. తొక్కిసలాట ఏమీ లేకుండా వైకుంఠ ద్వార దర్శనాలని లక్కీ డిప్ ద్వారా తీస్తూ ఉన్నారు. ఇదొక కొత్త సిస్టమ్. ఇది ఈ కొత్త సిస్టమ్ ద్వారా ఎలాంటి తొక్కిసలాట లేకుండా వైకుంఠ ద్వార దర్శనాలని సామాన్యులు ఈజీగా చేసుకునేలాగా వెసులుబాటు కల్పించారు. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది బోర్డు. ఆ నిర్ణయాలు ఏంటి అనేది నేను మీకు తెలియజేసిన ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే కొన్ని లక్షల మంది వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళాలనుకుంటారు, తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి అని చెప్పి అనుకుంటారు కాబట్టి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. తొలి 3 రోజులు ఈ డిప్లోనే. సో మొత్తం 10 రోజుల్లో తొలి 3 రోజులు మొత్తం ఈ డిప్లోనే ఉంటాయి, మిగతా మళ్ళీ మామూలుగానే వస్తుంది. తొలి 3 రోజులు మాత్రం ఈ డిప్ ఉంటుంది. తిరుమల వైకుంఠ ద్వార దర్శనాల తొలి 3 రోజులకు టోకెన్లను ఆన్లైన్లో కేటాయించాలని టీటీడీ నిర్ణయించింది. తిరుమలలో మంగళవారం జరిగిన టీటీడీ ధర్మకర్తల మండలి అత్యవసర సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ 3 రోజులు టోకెన్లను ఈ డిప్ ద్వారా ఆన్లైన్లో కేటాయిస్తారు. మిగిలిన 7 రోజులు భక్తులు నేరుగా తిరుమలకు చేరుకుని వైకుంఠ ద్వార దర్శనాలు చేసుకోవచ్చు. ఈవో అనిల్ కుమార్ సింఘాల్, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, బోర్డు సభ్యులతో కలిసి ttd chairman br Naidu ఈ వివరాలను మీడియాకు వెల్లడించారు. డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు 10 రోజుల పాటు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి. డిసెంబర్ 30 నుంచి జనవరి 8 తారీఖు వరకు. గతంలో తిరుపతి, తిరుమలలో ఏర్పాటు చేసే కౌంటర్లలో ముందు రోజు నుంచి వైకుంఠ ద్వార దర్శనాల టోకన్లు కేటాయించేవారు. తొలి 2 రోజుల్లో టికెట్ల కోసం విపరీతమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. గత ఏడాది తిరుపతి బైరాగి పట్టెడ కౌంటర్ల వద్ద క్యూ లైన్లో జరిగిన తొక్కిసలాటలో 6 మృతి చెందడంతో ఈసారి అటువంటి సంఘటనలకు తావివ్వకుండా ఆన్లైన్లోనే తొలి 3 రోజుల టోకెన్లు జారీ చేయాలని నిర్ణయించారు. ఇది ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం. ఆన్లైన్లో టోకెన్లు ఇస్తే కనుక ఎవరు ఆ క్యూ లైన్లోకి వెళ్లాల్సిన అవసరం లేదు, తొక్కిసలాటకి ఆస్కారం ఉండదు. సామాన్యులకు అధిక ప్రాధాన్యం. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈసారి సామాన్య భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాల్లో పెద్దపీట వేసే నిర్ణయాన్ని తీసుకున్నారు. 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలకు 182 గంటల సమయం ఉంటుందని, అందులో 164 గంటల సామాన్య భక్తులకే కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నామని అన్నారు. ఈ 10 రోజుల్లో దాదాపు 8 లక్షల మందికి వైకుంఠ ద్వార దర్శనం కల్పించేలా ప్రణాళికలు రూపొందించామని తెలిపారు. 8 లక్షల మందికి 10 రోజుల్లో 8 లక్షల మందికి ద్వార దర్శనం, గంటకు 4300 నుంచి 4700 మందికి దర్శనం కేటాయించేలా ఏర్పాట్లు చేస్తున్నామని వెల్లడించారు. తొలి 3 రోజుల దర్శనాల టోకన్ల కోసం భక్తులు నవంబర్ 27 నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు TTD website, mobile app, WhatsApp ద్వారా తెలుగు, తమిళం, కన్నడ, ఇంగ్లీష్, హిందీ భాషల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో అది గుర్తుపెట్టుకోండి. నవంబర్ 27 నుంచి డిసెంబర్ 1 వరకు, నవంబర్ 27 నుంచి డిసెంబర్ 20 అంటే ఈ నెల 27 నుంచి డిసెంబర్ 1 వచ్చే నెల 1వ తారీఖు వరకు టీటీడీ వెబ్సైట్ కానీ, మొబైల్ యాప్ కానీ, వాట్సాప్ ద్వారా తెలుగు, తమిళ, కన్నడ, ఇంగ్లీష్, హిందీ భాషల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. డిసెంబర్ 2న డిప్లో ఎంపికైన వారి సమాచారాన్ని పంపుతారు. ఇప్పటి వరకు ఆర్జిత సేవలు ఏ విధంగా అయితే మనం డిప్లో సెలెక్ట్ చేసుకుంటున్నామో ఆర్జిత సేవల్ని, సేమ్ అదే పద్ధతిని ఇప్పుడు దీనికి పెట్టారు. తొలి 3 రోజుల దర్శన టోకెన్ల ఉన్నవారు మాత్రమే తిరుమలకు రావాలని చైర్మన్ విజ్ఞప్తి చేశారు. అది ఎందుకంటే అక్కడ తొక్కిసలాట ఏం జరగకుండా ఆ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళే రావాలి, మిగతా వాళ్ళకి దర్శనాలు జరగకపోవచ్చు, అక్కడికి పోయి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. సో కాబట్టి డిప్లో సెలెక్ట్ అయిన వాళ్ళు రావచ్చు. అమరావతిలోని శ్రీవారి ఆలయం రెండో ప్రాకార నిర్మాణానికి సీఎం చేతుల మీదుగా ఈ నెల 27న భూమి పూజ జరుగుతుందని తెలిపారు. బోర్డు నిర్ణయాలు: వైకుంఠ ద్వార దర్శనాల తొలి 3 రోజులు శ్రీవాణితో పాటు 300 ప్రత్యేక దర్శనాలు రద్దు. సో వైకుంఠ ద్వార దర్శనాలు తొలి 3 రోజుల పాటు శ్రీవాణి కానీ లేదా ప్రత్యేక దర్శనం 300 రూపాయలు కానీ లేవు. 10 రోజుల పాటు ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు రద్దు. 10 రోజుల పాటు ఆర్జిత సేవలు, డైలీ జరిగే ఆర్జిత సేవలు కానీ ప్రత్యేక దర్శనాలు కానీ ఉండవు. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే VIP break దర్శనాలు. అంటే వాళ్ళు వ్యక్తిగతంగా అక్కడ భౌతికంగా కనిపించాలి, అప్పుడే VIP break దర్శనాలు. సో ఇది ఖచ్చితంగా ఈవో అనిల్ కుమార్ గారు ఖచ్చితంగా పాటిస్తారు. దీంట్లో ఎక్కడ మినహాయింపు ఉండకపోవచ్చు. ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి నేను అంచనా వేస్తున్నాను. బహుశా ఇప్పుడు ఏమన్నా మారేరేమో, నాకైతే ఆయన జాయింట్ కలెక్టర్గా గుంటూరులో ఉన్నప్పుడు తెలుసు. బట్ ఆయన బోర్డు తీసుకున్న నిర్ణయాల్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది ఆయనే, బోర్డు తీసుకున్న నిర్ణయాలని ఎగ్జిక్యూట్ చేయాల్సింది ఆయనే. కాబట్టి వ్యక్తిగతంగా భౌతికంగా పర్సన్ కనిపిస్తేనే ప్రోటోకాల్, ఇది గుర్తుపెట్టుకోవాలి. అంతకు మించి మినహాయింపిస్తే మాత్రం అనిల్ కుమార్ సింఘాలే విమర్శలకు గురవుతారు. వాట్సాప్ ద్వారా టోకెన్లు బుక్ చేసుకునేందుకు ప్రత్యేక ఆప్షన్లు అందుబాటులోకి తెచ్చి సులువుగా నమోదు చేసుకునేలా ఏర్పాట్లు చేశారనమాట. వాట్సాప్ ద్వారా టోకెన్లు బుక్ చేసుకునేందుకు ప్రత్యేక ఆప్షన్లు ఇచ్చింది, అందుబాటులోకి తెచ్చి సులువుగా నమోదు చేసుకునేలా ఏర్పాటు చేశారు. వైకుంఠ ఏకాదశి రోజున 70,000, ద్వాదశి రోజున 75,000, ఆంగ్ల సంవత్సరం అంటే జనవరి 1 తొలి రోజు 68,000 మందికి దర్శనం అవకాశం. ఆ 3 రోజుల పాటు 70,000 ఒక రోజు ఏకాదశి రోజున. ఏకాదశి రోజున అందరూ అక్కడే ఉంటారు, వివిఐపీలు అందరూ కూడా అక్కడే ఉంటారు. బహుశా వాళ్ళకి నేను అనుకోవటం అన్లిమిటెడ్గా ఇస్తారేమో. వివిఐపీలు అందరూ కొండ మీద ఉంటారు. వాళ్ళు పుణ్యాత్ములు అనాలో మహాపాపాత్ములు అనాలో తెలియదు కానీ మొత్తానికి అందరూ అక్కడే ఉంటారు వివిఐపీలు చాలా వరకు. సో 70,000, ద్వాదశి రోజున 75,000, ఆంగ్ల సంవత్సరం తొలి రోజు 60,000 మందికి దర్శనం అవకాశం. జనవరి 2 నుంచి 8వ తారీఖు వరకు 300 టికెట్లు. జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు 300 టికెట్లు 15,000 ఇస్తారు. శ్రీవాణి ట్రస్ట్ దాతలకు 1000 చొప్పున టికెట్లు కేటాయిస్తూ నిర్ణయం. ఇది జనవరి 2 నుంచి 8కి ఇస్తారు. ఇది టోటల్గా వాళ్ళు డిజైన్ చేసింది ఇది వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి. దాంట్లో ఇంపార్టెంట్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు 10 రోజుల పాటు దర్శనం ఉంటుంది. ఆ తర్వాత మీరు ఆ దర్శనానికి వెళ్ళాలంటే 27 నుంచి నవంబర్ 27 నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. వాట్సాప్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వాట్సాప్లో కానీ టీటీడీ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ. తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఆ 10 రోజుల పాటు తొలి 3 రోజులు, 10 రోజుల్లో తొలి 3 రోజులు ప్రత్యేక దర్శనాలు కానీ శ్రీవాణి కానీ ఉండదు. ఎప్పుడు ఉంటుంది శ్రీవాణి? జనవరి 2 నుంచి 8వ తారీఖు వరకు 300 టికెట్లు కానీ లేదా 15,000 దర్శనం కానీ ఉంటుంది. ఇది టీటీడీ నిర్ణయించినటువంటి బోర్డు నిర్ణయాలు. ఖచ్చితంగా ఇవి మంచి నిర్ణయాలు అని చెప్పి అనుకోవాలి. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి లక్కీ డిప్ ద్వారా ఈ వైకుంఠ ద్వార దర్శనాలు ఇస్తున్నారు కాబట్టి తొక్కిసలాట అనే దానికి ఆస్కారం లేదు. సో శ్రీవారు ఎవరిని కరుణిస్తే వాళ్ళకి ఆ దర్శనం లభిస్తుంది. ఎప్పుడు ఆ లక్కీ డిప్లో జొరబడి ఆన్లైన్లో కొంతమంది ట్యాంపరింగ్ చేయకపోతే, ఆ జాగ్రత్తలు తీసుకుంటే టీటీడీ నిజమైన భక్తులకి దర్శనం లభించే అవకాశం. మరి ఈ నిర్ణయాల మీద మీరేమంటారు? ట్రోల్ చేయొచ్చు. Thank you.